Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, ఇక్కడ కస్టమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టు హ్యాండ్లో బుటీస్ కావాలన్నారండి. ఈ డిజైన్లో బుటీస్ రాలేదు. నేను నెక్లో ఉన్న బుటీస్నే సెట్ చేసి వేస్తున్నాను. ఎలా సెట్ చేస్తున్నాను మీరు చూస్తూనే నేను ఏ సాఫ్ట్వేర్ వాడుతున్నాను అనేది చాలామంది కామెంట్ చేస్తున్నారు అండ్ అట్లాగే పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారండి. నేను యూస్ చేసేది ఉషా 450తో ఇచ్చిన డిజిటైజర్ సాఫ్ట్వేర్ యూస్ చేస్తున్నానండి. అది మనకి డిజైన్ ఎడిటింగ్కి క్రియేట్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే డిజైన్ కటింగ్ అనేది ఆప్షన్ అనేది ఉండదండి. అంటే మనకి ఏదైనా బిట్లా కట్ చేసుకోవడానికి అయితే యూజ్ అవ్వదు, కానీ మిగతా అన్నిటికి కూడా చాలా యూజ్ అవుతుంది. సో దాన్ని నేను కొంచెం కరెక్షన్స్ కానివ్వండి, కొంచెం ఓన్గా క్రియేట్ చేయడానికి అయితే వాడతాను నేను సాఫ్ట్వేర్ అనేది. సో చాలా బాగుంటుంది బేబీ నెక్స్ క్రియేట్ చేసుకోవడానికి కానివ్వండి, బుట్టీస్ ఏదైనా సపరేట్ చేసుకోవడానికి, లత్కన్స్ లాంటివి మనం సెట్ చేసుకోవడానికి అట్లా రకరకాల డిఫరెంట్గా వాడుకోవచ్చు. ముందు వాడాలి అనుకుంటే మనకి సిస్టమ్ ఆపరేటింగ్ అనేది అంటే basics అనేది తెలుసుంటే మాత్రం సాఫ్ట్వేర్ ఎవరైనా కూడా వాడచ్చండి. కనీసం అంటే మౌస్, కీబోర్డు అవన్నీ ఆపరేటింగ్ అనేది తెలుసుంటే మనకి అవి ఆల్మోస్ట్ కొంచెం టచ్ ఉన్నా కూడా మనకి డైలీలో ఇవి వచ్చేస్తుంది సాఫ్ట్వేర్ వాడటం అనేది. అది పెద్ద కష్టమేం కాదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఏంటంటే ల్యాప్టాప్ కానివ్వండి, సిస్టమ్ కానివ్వండి తీసుకోండి. తీసుకుంటే కొంచెం ఎప్పటికైనా ఫ్యూచర్లోకి అవసరం అవుతుంది. సో చాలామంది తీసుకోవాలనుకుంటున్నామండి, తీసుకోవచ్చా అట్లా అడుగుతున్నారు. కొత్తదే కాకపోయినా ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ సెకండ్ హ్యాండ్ అయినా కానీ సరిపోతాయండి. కాకపోతే మనకి సాఫ్ట్వేర్ అనేది ఏంటంటే వన్ టైం ఇన్స్టాల్మెంట్కే యూజ్ అవుతుంది అనమాట. అంటే కొన్ని ఆన్లైన్లో కూడా ఉంటాయండి ఫ్రీగా వచ్చేవి కూడా. సో అవి కొంచెం వాటి గురించి నాలెడ్జ్ తెలిసిన వాళ్ళ ద్వారా మీరు ఏదన్నా మీ దగ్గర సాఫ్ట్వేర్ లేకపోయినా కూడా ఆన్లైన్లో అయినా కూడా మీరు యూజ్ చేసుకుని అయినా కూడా చేసుకోవచ్చు సిస్టంలో. సో అవి మీకు ఎలా అనేది కొన్ని కామెంట్ చేస్తే నేను ఆ కామెంట్లో కొంచెం అర్థమయ్యేలాగా కొన్ని క్లియర్గా మీ డౌట్లు అనేది కొంచెం క్లారిఫై చేస్తాను. ఇట్లా ఒక లైన్ అనేది బేస్ చేసుకొని ఒక లైన్ టు లైన్ కాపీ చేసుకుంటూ ఆ బుట్టీస్ అనేది ఇట్లా యాడ్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క బుటీని మనం మిడిల్గా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ ఒక లైన్ అనేది కరెక్ట్గా ఫామ్ చేసుకుంటే దాన్ని మళ్ళీ ఆ లైన్ లైన్ కాపీ చేసుకొని మళ్ళీ మనకి బుటీకి బుటీకి మధ్యలో వచ్చేటట్లుగా ఇట్లా సెట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి మనం క్రియేట్ చేసుకోవడం అనేది. కొంచెం మనం ఇంట్రెస్ట్గా ఓపికగా కూర్చుంటే మాత్రం మంచిగా రెడీ చేసుకోవచ్చు. సో చేసుకున్న తర్వాత ఏదైనా క్రియేట్ చేసుకున్నాక మనము ఒకేసారి సిస్టంలో అండ్ అట్లాగే పెన్ డ్రైవ్లో కూడా మనం కాపీ చేసుకోవచ్చు. ఇట్లా మనం సపరేట్గా చేసుకుంటే మనకి వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది అనమాట. అంటే వేరే హ్యాండ్స్కైనా కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఈ కస్టమర్ ఈ నెక్లో ఉన్న 5 బుటీస్ని అడిగారు. సో ఆ విధంగా నేను సెట్ చేసి చేశాను. ఈ డిజైన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching.